Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. భూమి వెళ్ళగానే ఆర్యన్ అలా నిలబడి ఉండిపోయాడు. తను మాట్లాడే ప్రతి మాట తన మనసుని చివుక్కుమనేలా చేసింది. మౌనం, రూమ్ అంతా నిశ్శబ్దం. ఏం మాట్లాడాలో తెలియక, ఎలా సమాధానం చెప్పాలో తెలియక తన మాటలతో లాక్ చేసిన భూమి కోసం ఆలోచిస్తూ చేతిలో ఉన్న షర్ట్ అలా వదిలేసి బయటకు వచ్చాడు. కార్ తీసుకుని అలా బయటికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తనకే తెలియదు. మనసులో ఎన్నో బరువైన మాటలను తలుచుకుంటూ అలా కార్ ఆపాడు. కార్ బ్యానెట్పై కూర్చొని అలా తలను వెనక్కి వాల్చి చందమామని చూశాడు. మబ్బులతో దాగి ఉన్న చందమామని చూశాడు. అలా ఆ మబ్బులను చూస్తూ నా మనసులో అలానే ఎన్నో పొరలు అల్లుకున్నాయి. ఆ పొరలను ఎలా ఒక్కొక్కటిగా తొలగించాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తున్నాడు. కంటిలో సన్నటి పొర అలముకుంది. తోడుగా ఉన్నాను అంటూ నేను చేసింది తప్పు భూమి, నిన్ను అలా వదిలి రావటం నేను చేసింది తప్పే. అమ్మ మరణం నన్ను ఇలా మార్చేసిందే. నువ్వు చంపావని తెలిసిన క్షణం నుంచి నా మనసు ఎన్ని ముక్కలైందంటే విరిగిన మనసు మళ్ళీ అతకడం అంటే మాటలు కాదు. నీ గాయానికి మందు ఏది అంటున్నావు? నీ కారణంగా గాయపడిన పావురంలా అయ్యా నేను. మరి నాకు మందేది భూమి? నీ సంతోషం చిరునవ్వు అనే రెక్కలు విరిచేశానంటున్నావు. నా ఆలనా పాలనా చూసుకుని నన్ను పెంచి పెద్ద చేసిన మా అమ్మని చంపేశావు. నా ఊపిరిని తీసుకున్నావు. ప్రేమించిన అమ్మాయి ఇలా చేసిందంటే నేనేమైపోవాలి? ఆ క్షణం నాకు నరకం అనే అగ్ని నా మనసులో మెదులుతుంటే నేను తట్టుకోలేక రోజూ చేస్తూ ఇలా బ్రతుకుతున్నానే అంటూ అలా భూమి కోసం ఆలోచిస్తూ చెంప మీద చెయ్యి వేసుకొని ఇంతకుముందు భూమి తనని కొట్టిన సంగతి గుర్తుకు రాగానే పెదవులపై చిన్న నవ్వు విసిరి అలా ఆ రోజు సంఘటన గుర్తు చేసుకోవడానికి గతం తాలూకు డైరీలో పేజీలను గుర్తు చేసుకుంటూ నెమ్మదిగా కళ్ళను మూసుకున్నాడు. వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన భూమి మౌనంగా ఉంది. కింద పడి ఉన్న ఆర్యన్ షర్ట్ తీసి పక్కన పెట్టి ఉబ్బికి వస్తున్న కన్నీరు ఆపుకుంటూ వయోలిన్ తీసుకుని రూమ్ ఎదురుగా ఉన్న సోఫా మీద కూర్చొని వయోలిన్ వాయిస్తూ ఉంది. ఎందుకు ఆర్యన్ నేనంటే అంత కోపం నీకు? సుమా గారు చనిపోవడానికి కారణం నేనే. ఆవిడ చనిపోయిన తర్వాత నేను ఎంతగా బాధపడ్డానో మాటల్లో చెప్పలేను. చాలా ప్రయత్నించాను, కానీ చివరికి చేయి దాటిపోయింది. కానీ ఒక మనిషిని చంపి బ్రతకడం అంటే మనసులో మన వల్ల ఒక ప్రాణం పోయిందనే మనోవేదనను ఎంత బాధని ఇస్తుంది అంటే మన ఊపిరి ఉన్నంత వరకు ఆ బాధ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. నీ కోపానికి నేను అర్హులాల అర్హురాలనే. నువ్వు బాధించడంలో తప్పు లేదు. జీవితాంతం నీ కోపాన్ని, నీ ద్వేషాన్ని భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు ఈరోజు చేసిన పని ఎంతగా నన్ను కృంగదీసింది అంటే నీ దృష్టిలో నేను కనీసం మనిషిగా కూడా లేదని అర్థమైపోయింది ఆర్యన్ అంటూ అలా వయోలిన్ వాయిస్తూ తన బాధని మనసులో తలుచుకుంటూ తలుచుకుంటూ ఉండగా మొదటిసారి ఆర్యన్ని కొట్టిన సంఘటన గుర్తుకు రాగానే తన గతం తాలూకు జ్ఞాపకాల్లోకి వెళ్ళింది. గతం నువ్వు చేసింది ఏంట్రా? అసలు ఎవరికీ చెప్పకుండా ఒక అమ్మాయిని ఇలా మీడియా ముందు పెళ్లి చేసుకుని వచ్చావు, అసలు ఏమైందిరా నీకు? చేసుకోవాల్సి వచ్చిందక్క. చేసుకోవాల్సి వచ్చిందా? అసలు ఏంట్రా నువ్వు చెప్పేది? అక్క, ఇష్టంగానే పెళ్లి చేసుకున్నా, కాకపోతే మీ అందరికీ చెప్పకుండా చేసుకున్నాను, తప్పే. కానీ నీకు తండ్రి ఉన్నాడు, కనీసం నాకు కూడా ఒక మాట చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకుని రావటం ఏం బాగలేదు ఆర్యన్. రెండు కనుబొమ్మలు పైకి లేపి చిన్నగా స్మైల్ ఇస్తూ, ఏంటి నేను ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకొని రావటం మీకు అవమానంగా ఉందా? So sad. మీరు మాకు చెప్పకుండా రెండో పెళ్లి చేసుకుని వచ్చేయచ్చు, నేను పెళ్లి చేసుకుని రావటం తప్పు. ఏం చేస్తాం, కలికాలం. ఏంటి ఆర్యన్ ఆ మాటలు? ఒకసారి నేను చెప్పేది వినరా? నా పెళ్ళి నా ఇష్టం. మా అమ్మ ఉంటే అందరి ముందు అంగరంగ వైభవంగా చేసేది, కానీ నాకు దూరంగా వెళ్ళిపోయింది అంటూ చేతిలో ఉన్న భూమి చేతిని గట్టిగా పట్టుకుని, మా అమ్మ చనిపోవటానికి కారణం ఎవరైనా సరే వదిలే ప్రసక్తే లేదు. ఆర్యన్ చేతి పట్టుకి నొప్పికి విలవిల్లాడుతూ అందరి వైపే చూస్తూ ఏమీ అర్థం కాకగా ఉంది భూమి. ఆర్యన్, నువ్విప్పుడు ఎందుకు ఇలా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావని అడుగుతున్నాంరా, కానీ నువ్వు అమ్మ కోసం ఎందుకు బాధపడుతున్నావు? ఇప్పుడు అమ్మ టాపిక్ ఎందుకు? అక్క, నేను నా ఇష్టంగానే పెళ్లి చేసుకున్నాను, నేను ఇంకా ఎవరికీ సమాధానం చెప్పలేను అంటూ మరో నిమిషం ఆలస్యం చేయకుండా భూమి చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకెళ్లాడు. వెళ్తున్న భూమి వైపు చూస్తున్న రంగి, ఏంటి ఆ అమ్మాయి అలా ఏడుస్తూ ఉంది? పాపం అమ్మా నాన్న కోసం ఏడుస్తుందేమో. దివ్య, జరిగిందేదో జరిగింది, రిసెప్షన్ అయినా చేయాలి కదా, రేపు నైట్ రిసెప్షన్ పార్టీ అరేంజ్ చేద్దాం. అలానే ఈ విషయం విష్ణుకు కూడా చెప్పు. సరేనన్నా. అసలు ఏంటి వీడు అంత హడావిడిగా పెళ్లి చేసుకున్నాడు, పైగా ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంది, ఏదో కారణం ఉంటే ఉంటుంది అనుకుంటూ లోపలికి వెళ్ళింది. ఇదే మన గది. నువ్వు మా నాన్నతో కానీ మా నాన్న పక్కన ఉన్న ఆవిడతో కానీ మాట్లాడితే అసలు నీకు మంచిదే కాదు. అలానే నన్ను కాదని మీ నాన్నని కలిసినా మాట్లాడినా మరుక్షణం అంటూ భూమి వైపు చూశాడు. ఏడుస్తూ అలా ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. రెండు కనుబొమ్మలు పైకి లేపి, ఏడిస్తే కరిగిపోయే రకం నేను కాదు, కానీ ముందు ఆ వాటర్ ట్యాప్ ఆపు, ఇంకా నీతో చాలా మాట్లాడాలి. ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్లి మండపం నుంచి నన్ను తీసుకుని వచ్చారు. అక్కడ మా నాన్న ఎలా ఉన్నాడో అర్థం కావటం లేదు. ప్లీజ్ ఒక్కసారి మా అమ్మమ్మకి ఫోన్ చేసి మాట్లాడతాను అన్నది నవ్వుతూ. నేను నీకు తెలుగులోనే చెప్పాను, హిందీలో కాదు. నీ ఫోన్ నా దగ్గరుంది, అది ఇవ్వను. ఇదిగో ఈ ఫోన్, ఇందులో నా నెంబర్ ఉంటుంది. నువ్వు నా మాట కాదని ఎవరితోనూ మాట్లాడినా తర్వాత నేను ఏం చేస్తానో నాకే తెలియదు. ఏడుస్తూ, ఎందుకు నన్ను బెదిరించి బలవంతంగా పెళ్లి చేసుకున్నారు? అసలు మా నాన్నతో ఎందుకు మాట్లాడకూడదని నేను ఏం చేశానని అని అడిగింది. భూమి గొంతు పట్టుకుని నవ్వుతూ సాఫ్ట్ వాయిస్తో, నాకు అసలే కోపం, నువ్వు నీ మాటలతో నాకు ఇంకా కోపం రప్పించి కొట్టించుకోకు. నా మాటకి నేను ఆన్సర్ అడిగినప్పుడు మట్టం ఇవ్వు.
ఏంటి మీ నాన్నతో మాట్లాడాలని ఉందా? చూడు, ఈ రోజు నుంచి నా అన్న వాళ్ళు నీకు ఎవరు ఉండరు. నీ కుటుంబానికి దూరంగా, తండ్రి ప్రేమకి దూరంగా అనుక్షణం బాధపడుతూ ఉండాలి. ఇంకా నా విషయానికి వస్తే అంటూ తన గొంతు వదిలి భూమి చేతిని పట్టుకుని, నువ్వు నాకు భార్యవి కాదు, నా పనులు చేసే మనిషివి, నా బానిసవి. నీ పని నా పనులు చేయటం అంతే. కానీ నన్ను కన్విన్స్ చేసి ఎదిరించటం కాదు. నాకు జాలి దయ చాలా తక్కువ నీ విషయంలో. అసలు ఆ మాటలు నా దృష్టికి రావు, అర్థమైందా? ఆర్యన్ని చూడగానే భూమికి భయం వేసింది. వాయిస్లో సాఫ్ట్నెస్తో వస్తున్న అతని కళ్ళల్లో ఉన్న రౌద్రం చూడగానే తన శరీరం అంతా చెమటలు పట్టడం మొదలైంది. అతని కళ్ళు ఎర్రని సన్నని చారలతో ఎంత ఎర్రగా మారాయంటే నిప్పుల వర్షం కురిపిస్తూ, ఇంకా అతని పట్టు ఎంతగా ఉంది అంటే భూమి ఆ నొప్పి తట్టుకోలేక ఏడుస్తూ ఉంది. తన చేతిని వదిలి దూరంగా జరిగి, నేను వాష్రూమ్కి వెళ్తాను, నేను వచ్చేసరికి రూమ్ అంతా నీట్గా సర్దుంచాలి అంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. తను కంటి కొసల నుంచి వర్షపు దారల్ని కన్నీరు కారుస్తూనే ఉంది. ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నాడు? ఎందుకు నాతో అంత కోపంగా మాట్లాడుతున్నాడు? నేను ఏ తప్పు చేశాను? నా కుటుంబానికి దూరంగా ఇలా ఉండమంటున్నాడు? అసలు ఎవరితను? ఎందుకు నా జీవితంలోకి వచ్చాడు అనుకుంటూ తన మెడలో ఉన్న పసుపు తాడును చూస్తూ ఏడుస్తూ నెమ్మదిగా పైకి లేచి రూమ్ అంతా సర్దింది. ఫ్రెష్ అవి వచ్చి, గుడ్, పర్వాలేదే, నీకు నేనంటే రెస్పెక్ట్ ఉంది, నీకు వంట చేయడం వచ్చా అన్నాడు. వచ్చు అన్నది. సరే, నాకు భోజనం తీసుకొనిరా, చాలా ఆకలిగా ఉంది అన్నాడు. ఏడుస్తూ కిందికెళ్ళి భోజనం తీసుకుని రూమ్కి వచ్చింది. భూమి వైపు చూసి, అలా ఎంతసేపు ఏడుస్తావు, నాకు చిరాకు ఏడి చిరాకు ఏడిస్తే అంటూ భోజనం ప్లేట్ తీసుకుని తినేసి, అవును నువ్వు ఫ్రెష్ అవ్వలేదు కదా, వెళ్ళు అన్నాడు. సరే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. సగం తిని కొంచెం మిగిలించి హ్యాండ్ వాష్ చేసుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఫ్రెష్ అవి బయటకు వచ్చి నిలబడి ఆర్యన్ వైపు చూసింది. అలా సైట్ కొట్టకు కానీ ముందు నువ్వు భోజనం చేయి అన్నాడు. ఆ ప్లేట్ చూడగానే, ఇతని ఎంగిల్ నేను తినాలా, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నేను ఏ తప్పు చేశానని నాకు ఈ శిక్ష అనుకుంటూ బలవంతంగా తన కన్నీరు ఆపుకుంటూ ఇష్టం లేకపోయినా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. ల్యాప్టాప్ తీసుకుని ఆఫీస్ వర్క్ చూసి భూమి వైపు చూస్తూ అలా నిద్రలోకి జారుకున్నాడు. సోఫా మీద కూర్చున్న భూమికి మనసు తన వశంలో లేదు. ఎన్నో ఆలోచనలు, ఏడుస్తూనే ఉంది. నాన్న ఎలా ఉన్నావు నువ్వు? నీ పరువు తీశాను నాన్న, కావాలని ఈ పెళ్లి చేసుకోలేదు, ఇతని మాటలకి భయపడి ఇలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించు నాన్న, చాలా తప్పు చేశాను. అలానే కాసేపు కూర్చొని బెడ్ మీద పడుకుంది. కాసేపటికి పైకి లేచి భూమి వైపే చూస్తూ, నా విషయంలో నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. నిన్ను బాధ పెడుతుంటే ఇక్కడ నా మనసుకి ఎలా ఉంది అంటే గుండెంతా చెప్పలేని బాధకి గురవుతుంది. ప్రేమించిన అబ్బాయి ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టడం ఎంతలా ఉంటుంది అంటే ఊపిరి ఆడనట్టుగా, ప్రాణం పోయినట్టుగా ఉంటుంది. సంతోషంగా ఉండలేక నిన్ను బాధ పెడుతూ అనుక్షణం నాలో నేను నగిలిపోతూ కంటికి కనిపించని కన్నీరు కారుస్తూ మనసుని చంపుకుని గుండెల్లో ప్రేమని సమాధి చేసుకుని నరకం అనుభవించాలి. అలా బాధపడుతూ భూమి వైపే చూస్తూ మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు.
నిద్ర పట్టక అటు ఇటు కదులుతూ ఏడుస్తూ ఉన్న భూమి నిద్ర రాక అలా చూస్తూ ఉంది. గోడ మీద ఉన్న గడియారపు ముళ్ళు చూసింది. టైం మూడున్నర. ఇక బలవంతంగా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. ఐదు గంటలకు లేచి జిమ్ చేసి రూమ్కొచ్చి భూమి అంటూ గట్టిగా అరిచాడు. రాత్రంతా నిద్రలేక గాఢ నిద్రలో ఉన్న భూమి, ప్లీజ్ అమ్మమ్మ ఇంకా కాసేపు పడుకోనివ్వు అంటూ దుప్పటి ముసుగేసుకుంది. ఏ లోకంలో ఉన్న భూమి అనుకుంటూ దుప్పటి ముసుగు తీసి చెవిలో, భూమి లే, లేదంటే ఈరోజు నువ్వు నా చేతుల్లో చెంపదెబ్బలు తినాలి. ఆర్యన్ పెదవులు తన చెవులకి తాకుతుంటే నిద్రలో చిన్నగా నవ్వుతుంది. ఆ నవ్వుని చూడగానే అలా భూమి వైపే చూస్తూ ఉండిపోతాడు. మనసులో, ఈ నవ్వు చూసే కదా నీ మాయలో పడ్డాను. అలా భూమిని చూస్తూ తనకి తెలియకుండానే చేతితో భూమి చెంపలను తాకుతూ చూస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉండగా సుమాగారు గుర్తుకు రాగానే ఒక్కసారిగా తల విదిలించుకొని, అమ్మోయ్ ఇది నన్ను పడేస్తుంది, లేదు నేను కోపంగా ఉండాలి, ఇదే కదా అమ్మని చంపింది. భూమి ఫేస్ మీద వాటర్ విసిరి, లే ఇది ఏమీ మీ ఇల్లు కాదు, నువ్వు ఇష్టం వచ్చినట్లు పడుకోవడానికి. కళ్ళను నలుపుకొని ఫేస్ మీద వాటర్ డ్రాప్స్ తుడుచుకొని చూస్తూ ఉంది. ప్రశాంతంగా కూడా పడుకోనివ్వడా, నిజంగానే నన్ను బానిసలా చేసేలా ఉన్నాడు అనుకుంటూ, ఏంటి అంత నిద్ర నీకు, రేపటి నుంచి నేను లేవకముందే లేచి నా పనులన్నీ చేయాలి, అర్థమైందా అంటూ వాష్రూమ్కి వెళ్ళి ఫాస్ట్గా రెడీ అవి భయపడుతూనే కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎందుకు ఈ అమ్మాయి అంతగా భయపడుతుంది? అమ్మాయి గారు ఏమన్నా కావాలా మీకు అన్నది రంగి. ఏం వద్దు, నేను ఆర్యన్కి టిఫిన్ రెడీ చేయాలి అన్నది. చేయండి అమ్మగారు, నా పేరు రంగి, మీరు నన్ను రంగి అని పిలవచ్చు అన్నది. రంగి వైపు చూస్తూ, కనీసం ఈ నరకంలో నువ్వైనా నాకు తోడు దొరికావు, thanks Jesus. సరే రంగి అంటూ టిఫిన్ రెడీ చేసి ప్లేట్లో పెట్టి, రంగి నేను ఇది తీసుకుని పైకి వెళ్తాను అంటూ రూమ్కి వచ్చి ఆర్యన్ని చూడగానే షాక్ అయింది. లుంగీ కట్టుకుని తనదైన స్టైల్లో మడత పెట్టి షర్ట్ వేసుకుని సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. ఏంటినా ఏదో పెద్దవాడిలా లుంగీ కట్టుకుని షర్ట్ వేసుకుని ఫోజిస్తున్నాడు, ఈయన ఏ టైంలో ఎలా ఉంటారు? బ్రేక్ఫాస్ట్ ఆర్యన్ అన్నది రెండు కనుబొమ్మలు పైకి లేపి. నా పేరు నీకెలా తెలుసుమా అన్నాడు. గోడకున్న ఫోటో చూస్తూ అక్కడ చూశాను అన్నది. సరే అంటూ టిఫిన్ తినేసి తన పని తాను చేసుకున్నాడు. హాస్పిటల్కి టైం అవుతుంది కదా అనుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి తొందరగా రెడీ అవ్వి మిర్రర్ ముందు నించుని రెడీ అవడం మొదలుపెట్టింది. ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటున్న ఆర్యన్ భూమి వైపు చూస్తూ ఉండిపోయాడు. బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్న కాటన్ శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అవుతూ తన వాలు జడను ముందుకు వేసుకుని అల్లుకుంటూ ఉంది. తనకి తెలియకుండానే అలా చూస్తూ మనసులో, దీనిలో ఏదో మాయుంది, ఈ అందం చూసే కదా పిచ్చివాళ్లా ప్రేమించాను, ఇప్పుడు ఇది చేసిన పనికి పిచ్చివాళ్లా నరకం చూస్తున్నాను. హలో మేడం అన్నాడు భయంగా వెనక్కి తిరిగి. ఏంటి ఆర్యన్ అన్నది. బాగున్నావు అంటూ భూమి కళ్ళల్లో చూస్తూ, కట్టిపడేసే నీ నవ్వు, ఆకర్షించే నీ అందం, మనసుని దోచేసే నీ చూపులు, ఇలా నీ అందంతో నా మనసుని దోచిన దొంగవి నువ్వు అనుకున్నాడు. ఏంటి అలా చూస్తున్నారు, పిలిచి అలా నా కళ్ళల్లో చూస్తున్నారే అనుకుంది. హాస్పిటల్కి వెళ్ళాలి అంది. భూమి మాటలకి తేరుకొని, ఇలా రెడీ అవి వెళ్తే ఎలానే, నేనేమైపోవాలి?
బానే ఉన్నావు పోరి, ఆరడుగుల మగాన్ని కూడా నీ అందంతో పడేస్తావు నువ్వు. అయినా ఎవరిని అడిగి నువ్వు ఇప్పుడు రెడీ అయ్యావు? రెండు కళ్ళు పెద్దవి చేసి, పోరీనా? నైట్ అంతగా నా మీద కోపం చూపించాడు, ఇప్పుడేంటి పోరి అంటున్నాడు, ఈయన అసలు ఎలా అర్థం చేసుకోవాలి అనుకుంది. ముందు లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చు భూమి, లేదంటేనా? వద్దు, అర్థమైంది అన్నది. నువ్వు ఒంటరిగా ఈ గదిలో ఉండాలి, కుటుంబానికి దూరంగా అయినా వాళ్ళకి దూరంగా అనుక్షణం బాధపడుతూ ఇలానే ఉండాలి. నన్ను కాదని ముందుకు అడుగు వేసినా మీ నాన్న కూడా నీకు దూరం అవుతాడు. సరే, ముందు నువ్వు ఇంటి పని చేసి తర్వాత పశువుల దగ్గర వాటికి గడ్డి ఇంకా నీళ్లు పెట్టి ఇంకా పక్కన ఉన్న పూల మొక్కల దగ్గర శుభ్రం చేసి టైంకి నాకు భోజనం పెట్టాలి. వెళ్ళు, నేను చెప్పిన పని చేయి. బలంగా ఏడుపు ఆపుకుంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి ఆర్యన్ చెప్పిన పని చేసింది. అలా అలవాటు లేని వంట తన చేతులకి గాయం కలిగించిన అలానే పనులన్నీ చేసింది. ఇంట్లో తిన్న ప్లేట్ కూడా కడగని భూమికి ఈ పనికి తన ఒళ్ళు అంతా అలసి నీరసంగా అనిపించింది. అక్క, ఇప్పుడైనా రెస్ట్ తీసుకో, అక్కడ నువ్వు ఉదయం నుంచి కూడా ఏమీ తినలేదు, ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా. లేదు రంగి, నేను బాగానే ఉన్నాను. నీ మాటల్లోనే తెలుస్తుంది అక్క, నీ నీకు ఈ పనులన్నీ అలవాటు లేదు, పైగా నువ్వు కూడా రిచ్ ఫ్యామిలీ, అది నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది అక్క. నా మాట విని ముందు నువ్వు రెస్ట్ తీసుకో అన్నది. ఈ ఒక్క పని చేసి నేను రెస్ట్ తీసుకుంటాను. భూమి వైపే చూస్తూ, ఆర్యన్ బాబు రూమ్కి వెళ్ళటానికి కూడా భయపడుతున్నావక్క, భోజనం పెట్టి వెంటనే మళ్ళీ కిందికి వచ్చేసావు అంటే ఈ పెళ్లి చేసుకోవటం వెనక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. ఏది ఏమైనా అక్క, నిన్ను చూస్తుంటే మాత్రం చాలా బాధగా ఉంది. ఉదయం నుంచి తినకుండా ఇటు వంట పని ఆ పశువుల పని చేస్తూనే ఉంది, పైగా ఇంట్లో పని వాళ్ళని కూడా రానిటం లేదు. అసలు ఏమైంది ఆర్యన్ బాబుకి? రంగి, పని అంతా అయింది, ఇక నేను రెడీ అవి వస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళింది. బ్లూ కలర్ ఫుల్ హ్యాండ్ షర్ట్ని మోచేతి వరకు మడత పెడుతూ ఇన్షర్ట్గా సరిచేసుకుంటూ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు ఆర్యన్. నెమ్మదిగా లోపలికి వచ్చి ఆర్యన్ ఇన్షర్ట్లో చూసి ఈయనేంటి ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అనుకుంది. ఫోన్ కట్ చేసి మరీ అంతలా చూడకు, కానీ ఇంతకీ నాకు ఈ షర్ట్ ఎలా ఉంది అన్నాడు. నేనా? హలో మేడం, నిన్నే అడిగేది, ఎలా ఉంది ఈ లుక్, మనకి సెట్ అయిందా అన్నాడు. బాగుంది అన్నది ముందుకు నడుస్తూ. చివరికి నా బ్రతుకు నీ కాళ్ళ దగ్గర పని మనిషిలా అయింది, నా అందమైన ప్రపంచాన్ని నాకు దూరం చేశావు. అవును, నీ అందమైన ప్రపంచాన్ని నేనే దూరం చేశాను, ఎందుకంటే నువ్వు నా విషయంలో అలానే చేశావు. ఇంకా మనసులో నీ ఆలోచనలు ఆపి నీ బాధ ఏంటో చెప్పు అన్నాడు. మనసులో అనుకుంది, ఈయనకి ఎలా తెలిసింది? మరి మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి పోరి? అది మీరు నన్ను బెదిరి నసుకుడాపి మ్యాటర్ చెప్పు పోరి అన్నాడు. అది మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? బెదిరించి బెదిరించి చేసుకున్నారు. కనీసం నన్ను హాస్పిటల్కి కూడా పంపడం లేదు, ఎందుకని? నవ్వుతూ, రాత్రే కదా చెప్పాను, నువ్వు నా బానిసవి, నా పనులు మాత్రమే చేయాలి, అంతేకాని ఇలాంటి ప్రశ్నలు వేయకు. అంత క్లియర్గా చెప్పినా కూడా నువ్వు నన్ను మళ్ళీ అడుగుతున్నావంటే నీకు మైండ్ పనిచేయటం లేదా?
మరి ఎందుకు నేనంటే అంత కోపం మీకు? ప్లీజ్ నీ కాలు పట్టుకుంటాను, ఒకసారి మా నాన్న ఎలా ఉన్నారో ఫోన్ చేసుకుంటాను. మనసులో బాధ, పైకి కోపం వస్తున్న పిడికిలో కంట్రోల్ పిడికిట్లో కంట్రోల్ చేసుకుంటూ, ఇప్పుడు ఈ టాపిక్ నా దగ్గర తీసుకొని రాకు, నువ్వు తొందరగా రెడీ అవి బయటికి రా అన్నాడు. ఆర్యన్ చేతులు పట్టుకుని, ప్లీజ్ మా నాన్నతో మాట్లాడాలని ఉంది, తనే నా ప్రపంచం, మా అమ్మ చనిపోయిన దగ్గర నుంచి అన్నీ తానే నన్ను చూసుకున్నాడు, ప్లీజ్ ఒకే ఒక్కసారి మా నాన్నతో మాట్లాడతాను అంటూ ఏడుస్తూ ఆర్యన్ కాళ్ళు పట్టుకుంది. తన కన్నీరు చుక్కలు చెంపని నుంచి ఆర్యన్ పాదాలకి తాకుతుంటే భూమి వైపే చూస్తూ, ఏడవకే, నాకు ఇక్కడ ఊపిరి ఆడనట్టు ఉంది, అయినా మా అమ్మని చంపినందుకు నువ్వు ఇలానే నరకం అనుభవించాలి, నీకేమన్నా పిచ్చా, నన్ను ఇలా విసిగిస్తున్నావు చూడు, నాకు కోపం రప్పించకు, అసలే నాకు ఏడిస్తే చిరాకు, ముందు ఏడు పాపి తొందరగా రెడీ అవి బయటికి రా, లేదంటే నరకం ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అన్నాడు. ఆర్యన్ వెళ్ళగానే కింద చతికిలబడి, నన్ను క్షమించు నాన్న, మీతో మాట్లాడే అవకాశం లేదు, మీ ప్రేమ మీ మాటలు నాకు కరువయ్యాయి, ఒంటరిగా ఒంటరిగా బ్రతుకుతున్నాను నాన్న, చాలా ఏడుపు వస్తుంది, బాధని పంచుకోవడానికి కూడా నా పక్కన ఎవరూ లేరు, నీ ఒడిలో పడుకుని నిద్రపోవాలనుంది నాన్న, చాలా ఆకలిగా కూడా ఉంది నాన్న, ఒక్కసారి నీతో మాట్లాడాలి, నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, పెళ్ళి నా జీవితాన్ని ఇలా మారుస్తుందని అస్సలు అనుకోలేదు, నేను ఏ తప్పు చేశానో కూడా తెలియదు నాన్న, నాకు చాలా ఏడుపు వస్తుంది, నిన్ను ఒకసారి చూడాలి నాన్న అని గట్టిగా పట్టుకుని ఏడవాలనుంది. ఒక్కరోజు నువ్వు నా పక్కన లేక నీ మాటలు లేక ఎలా ఉంది అంటే నా సంతోషం అంతా దూరమై చీకటిలో ఉన్నట్టుంది నాన్న, మిస్ you నాన్న, నీతో మాట్లాడాలని ఉంది. ఈ మాటలన్నీ డోర్ దగ్గర ఉన్న ఆర్యన్ కంటి నిండా నీళ్ళతో, ఏంటి నాకు ఈ శిక్ష, నువ్వు అలా మాట్లాడికే ఇక్కడ నాకు పిచ్చెక్కేలా ఉంది, నా విషయంలో నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, అలా అని నిన్ను బాధ పెట్టకుండా ఉండలేను, క్షమించలేను, ఎటూ కాకుండా ఉన్నాను నేను, ఇంకా ఉండబెట్టలేక అక్కడి నుంచి కిందికి వెళ్ళాడు. ఏడిచి సొమ్మసిల్లి పైకి లేచి అద్దంలో చూసుకుంది. మునుపటిలా లేదు ఆ అందం, వాచిన కనురెప్పలు, కమిలిపోయిన ఫేస్, ఇంకా చెంప మీద ఉన్న ఎర్రని చారలు చూసుకుంది. చాలా మంటగా నొప్పిగా ఉండి ఏడవటానికి కూడా ఓపిక లేకుండా అలా బొమ్మలా తనని తాను అద్దంలో చూసుకొని, నేనైనా ఇలా ఉంటా, ఒక్కరోజులో నా జీవితంలో ఇంత మార్పా? ఎదిరించిన నాన్న దూరం అవుతాడు, నిజంగా అతను చెప్పినట్టు నా బ్రతుకు బానిస బ్రతుకే. అక్క ఈ వెన్న రాసుకో, ఉదయం ఆవుకి నువ్వు నీళ్లు పెడుతున్నప్పుడు తోకతో అది కొట్టింది కదా, నేను చూశాను. నాకేం వద్దు రంగి, నేను ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలి. అక్క నువ్వు ఇంకా ఏం మాట్లాడకు అంటూ చెంప మీద వెన్న రాసి, ప్లీజ్ అక్క ఏడవకు అన్నది. మా నాన్నతో మాట్లాడాలని ఉంది రంగి. మాట్లాడక్క, ఇదిగో నా ఫోన్ తీసుకో, అందరూ బయట ఉన్నారు, నేను కిందికి వెళ్తాను, నువ్వు ఫోన్ మాట్లాడు అన్నది. మనసులో భయం చోటు చేసుకున్న నాన్నతో మాట్లాడాలి అన్న ఆశ భూమికి మరింత సంతోషాన్నిచ్చింది. Thanks రంగి, నువ్వు మాట్లాడక్క, నేను ఈలోపు కిందికి వెళ్తాను అన్నది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.